Boys eighteen hundred meters qualified for semi
చేయి టచ్ చేసి.
Line up please. Four hundred meters boys and girls under eight.
Sir, ఇది eleventh state Telangana junior athletic meet. దీన్ని రాజన్న పేరు మీద మేము కండక్ట్ చేస్తున్నాం, రాజన్న మెమోరియల్గా. ఇది total one fifty seven ఈ ఈవెంట్స్ ఉంటాయి. ఫోర్ ఏజ్ గ్రూప్స్ ఉంటాయి. Under fourteen, sixteen, eighteen, twenty age groups. Athletes మొత్తము థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ నుంచి, తర్వాత రెండు స్పోర్ట్స్ స్కూల్స్ నుంచి ఒక ఫోర్టీన్ హండ్రెడ్ వరకు పార్టిసిపెంట్స్ ఉంటారు. ప్లస్ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. ఇది ఒక పెద్ద ప్రెస్టీజియస్ ఈవెంట్. ఇది ఇంత పెద్ద ఈవెంట్ జరగడం ఇది first time. After six years మనము ఫుడ్ అండ్ అకామిడేషన్తో జరిపిస్తున్నాం. అంతకన్నా ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న ట్రెండ్ ఏంటంటే ఓన్లీ ఒక వన్ డే ఈవెంట్ చేయడము, పొద్దున్నే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడము, సాయంత్రం వరకు ఈ మీటే క్లోజ్ అయిపోతుంది. మనం అట్లా కాకుండా త్రీ టైమ్స్ మీల్స్ పెట్టి వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి కంటిన్యూస్గా టూ డేస్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాం. తర్వాత సపరేట్ సపరేట్ బాయ్స్కి సపరేట్, గర్ల్స్కి సపరేట్ అకామిడేషన్స్ ఇచ్చినాము. ఫుడ్ అందరికీ ఒకటే దగ్గర ప్రిపేర్ చేయించి ఇక్కడనే పెట్టిస్తున్నాం. టోటల్ ఫోర్టీన్ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేసినాం, లెవెన్ ఫిఫ్టీ మనకు రిజిస్ట్రేషన్స్ అయినాయి. మా అన్నగారైన జి రాజేంద్ర ప్రసాద్ గారి స్మారకార్థం చేస్తున్నాం మేము ఈ ప్రోగ్రామ్. ఈవెంట్ లక్ష్యము ఇది క్యాలెండర్ ఈవెంట్. జనరల్గా ఇది ఇయర్లో ఒక్కొక్క మీట్ ఒక్కొక్క డిస్టిక్ చేస్తుంది. ఇది మేము మేమంతా మేము స్వతహాగా మేము ముందుకొచ్చి చేస్తున్నాము. తర్వాత కొందరు అంటే మేము చేస్తున్న మంచి పనికి కొందరి కొందరు సాయం కూడా అంద అంటే మ్యాక్సిమం మంది సహాయం చేసారు మాకు. ప్రతి ఒక్క విషయంలో మేము ఎక్కడికి వెళ్ళినా అన్నగారికి ఉన్న మంచి పేరుతోన మాకు ఎక్కడి నుంచైనా కొంచెం సాయం దొరికింది. ఇంకా ఆయన పేరు చెప్తేనే కొందరు అరే ఆయనకున్న మంచి పేరుతోన మేము ఈజీగా పని చేసుకోగలిగినాం.